ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా వారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 44వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తూ ఉన్నారంటే, మహాదేవుడైన ఈశ్వరుని సింహరూపంగా స్తుతిస్తూ ఉన్నారు. ఈశ్వరుల్లో సింహ లక్షణాలు ఉన్నాయని శంకర్లు చెప్పారు. ముందుగా శ్లోకం అయితే విందాము. కరలగ్న మృగ కరీంద్ర భంగో ఘనసార్ధూల వికండనోస్త జంతుః గిరీశో విశదాకృతిస్తచ్చేతః కుహరే పంచముఖోస్తి మే కుతోభీః. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, కరలగ్న మృగ కరీంద్ర భంగ ఘనసార్ధూల వికండన అస్తజంతు గిరిశ విశదాకృతి చ చేతః కుహరే పంచముఖ అస్తి మే కుతః భీహి. ఈ విధంగా పద విభాగము చేసుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే విన్నాం. కరలగ్న మృగ అంటే చేతి యందు ఉన్న లేడి గలవాడను, కరీంద్ర భంగ అంటే గజాసురుని భంగపరిచిన వాడును, ఏనుగులను చంపేది. ఘనశార్దూల విఖండన అంటే గొప్ప వ్యాఘ్రమును ఖండించిన వాడును, వ్యాఘ్రాసురుని చంపి ఆ చర్మాన్ని ధరించిన వాడును. అస్తజంతు అంటే నశింపజేయబడిన జంతువులు కలవాడును, సమస్త జంతువుల్లో కూడిన ప్రపంచాన్ని లయము చేసిన వాడును. గిరిసహ అంటే పర్వతమందు శయనించేవాడును. విశదాకృతి అంటే విశదాప్రసాకృతి తెల్లని శరీర కాంతి కలవాడును అయిన. పంచముఖ అంటే ఐదు ముఖములు కలవాడును, తెరువబడిన ముఖము కలది అయిన పరమేశ్వరుడు అని సింహము చేత కుహరే అంటే హృదయం అనే గుహ యందు అస్థి ఉన్నాడు, మే నాకు, బీహి భయము, కుతః ఎక్కడిది అని చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. సింహానికి మృగములు చేతికి చిక్కుతూ ఉంటాయి. పరమేశ్వరుడు కూడా మృగములు చేతితో ధరించాడు. సింహము గజములను చంపుతుంది. ఈశ్వరుడు సైతము గజాసురుని సంహరించాడు. సింహము వ్యాఘ్రములను ఖండిస్తుంది. పరమేశ్వరుడు వ్యాఘ్రాసురుని ఖండించాడు. సింహాన్ని చూసి జంతువులు అన్నీ కనబడకుండా పారిపోతాయి. ఈశ్వరుని యందే జంతువులు అన్నీ లయం చెందుతాయి. సింహానికి ఈశ్వరునికి పర్వతమే నివాస స్థలం. సింహము శరీర కాంతి తెలుపు, ఈశ్వరుడు కూడా తెలిపే. సింహము పంచముఖం అనగా విశాలమైన నోరు కలిగి ఉంటుంది. ఈశ్వరునికి ఐదు ముఖాలు ఉన్నాయి. అటువంటి మహాదేవుడు నా హృదయం అనే గుహలో నివసించి ఉన్నాడు. నాకు ఏ భీతి లేదు, ఏ భీతియు లేదు అని తాత్పర్యం. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర్లు ఈశ్వరుని సింహంగా వర్ణించి చెప్పారు.
ఈశ్వరునికి సింహానికి సమానార్థాలు ఉన్నాయి. అది ఎలాగో విందాం. శివుని చేతిలో లేడి ఉంటుంది కాబట్టి అతడు కరలగ్న మృగ అనబడతాడు. సింహం పంజాకు మృగాలు చిక్కుతాయి కాబట్టి సింహం కూడా కరలగ్న మృగ. శివుడు గజాసుని చంపాడు కాబట్టి కరీంద్ర భంగ. సింహం కూడా ఏనుగును చంపుతుంది కాబట్టి అది కూడా కరీంద్ర భంగ. కరీంద్ర భంగ. ఈశ్వరుడు వ్యాఘ్రాసురుని చంపాడు కాబట్టి ఘనశార్దూల వికండన అని పిలువబడతాడు. సింహం కూడా శార్దూలాలను అనగా పులులను చంపుతుంది కాబట్టి సింహము శార్దూల వికండన అవుతుంది. ఈశ్వరుడు ప్రళయకాలంలో సర్వ ప్రాణులను తనలో కలుపుకుంటాడు కాబట్టి ఆయన అస్త జంతు సింహమును చూస్తే భయంతో జంతువులు పారిపోతాయి కాబట్టి సింహం కూడా అస్త జంతువు అనబడుతుంది. శివుడు కైలాస పర్వతంపై నిద్రిస్తాడు కాబట్టి గిరిసహ అనబడతాడు. సింహం కూడా పర్వతం పైన నిద్రిస్తుంది కాబట్టి అది కూడా గిరిసహ అనబడుతుంది. ఈశ్వరుడు శుద్ధ స్ఫటికంగా తెల్లని ఆకృతి కలవాడు కాబట్టి విశదాకృతి అనబడతాడు. సింహం కూడా తెల్లని రూపంలో ఉంటుంది కాబట్టి అది కూడా విశదాకృతి అని పిలువబడుతుంది. ఈశ్వరుడు పంచముఖుడు. ఆయనకు సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం అని 5 ముఖాలు ఉన్నాయి కాబట్టి ఈశ్వరుడు పంచముఖుడు అయ్యాడు. సింహం కూడా పంచముఖమే, అంటే విశాలమైన నోరు కలది అని అర్థం. సింహం వంటి శివుడు తన హృదయం అనే గుహలో ఉన్నాడు కాబట్టి తనకు ఏమీ భయం లేదని శంకరులు చెప్పారు. పెద్దవారి అండ దొరికితే మనకు ధైర్యంగా ఉంటుంది కదా. సింహ లక్షణాలు ఉన్న పరమేశ్వరుడి అండ దొరికితే ఇంకా చెప్పవలసిందేముంది అన్నారు శంకర్లు. అంటే అందరూ శివుని తన నిలుపుకున్నట్లయితే మృత్యువు వల్ల కూడా వారికి భయం ఉండదని గ్రహించాలి.
తమ హృదయం.
ఇక మన శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి పాదానికి కూడా మనము అర్థమైతే విందాం. ముందుగా నామం ఒక మొదటి పాదంలో మొదటి నామానికి అయితే విందాం. కరలగ్న మృగ అంటే ఈ పదాలు అన్నింటికి సింహము పరంగాను శివుని పరంగాను అర్థం చెప్పాలి. చేతి అందున లేడి గలవాడు శివుడు. దక్షయజ్ఞంలో సమయంలో యజ్ఞము లేడి రూపాన్ని ధరించగా శివుడు దాని చేతిలో పట్టుకున్నాడు. ఇక సింహం సైతము తన పంజాతో కొట్టి లేడిని పట్టుకుంటుంది కాబట్టి శివుడు సింహం కరలగ్న మృగ అవుతాడు. కరీంద్ర భంగ అంటే గజమును సంహరించిన వాడని అర్థం. ఈ శివుడు గజాసుని చంపినవాడు. సింహం సైతము గజమును సంహరిస్తుంది. ఘనశార్దూల వికండన. శార్దూలం అంటే వ్యాఘ్రము. ఈశ్వరుడు వ్యాఘ్రాసుని సంహరించాడు. సింహం వ్యాఘ్రమును అనగా పులిని చంపుతుంది. అస్తజంతు అంటే జంతువులను నశింపజేసేవాడు. ఈశ్వరుడు ప్రళయ సమయంలో ప్రాణులు అన్నింటిలో తనలో లయం చేసుకుంటాడు. ఇక సింహము జంతువులన్నింటినీ నశింపజేస్తుంది. అంటే సింహాన్ని చూసి జంతువులను పారిపోతాయి.
తర్వాత గిరిసహ అంటే పర్వతంపై శయనించేవాడని అర్థం. శివుడు కైలాసగిరిపై శయనిస్తాడు కాబట్టి అతడు గిరిసుడు. సింహం సైతము పర్వతాలపైన తిరుగుతూ నిద్రిస్తుంది కాబట్టి అది కూడా గిరిసహ అనబడుతుంది. తర్వాత విశదాకృతి. విశద ప్లస్ ఆకృతి అనగా తెల్లని ఆకారం గలవాడు శివుడు. సింహం కూడా తెల్లని ఆకారం కలదే. తర్వాతది చేతః కుహరే పంచముఖోస్తి. పంచముఖ అంటే ఐదు ముఖాలు గల శివుడు. పంచముఖ అంటే ఐదు ముఖాలు గల శివుడు. సింహము కూడా పంచముఖం అంటే విశాలమైన ముఖము గలది అని అర్థం. చేతః కుహరి అనగా మనసు అనే గుహ సింహ గుహలో ఉంటుంది. అందుకే శంకర్లు తన మనసు గుహ వంటిదని, అందులో పంచముఖ అనగా సింహం వంటి శివుడు ఉన్నాడని చెప్పారు. తర్వాత మే కుతో బీహి. మే అనగా నాకు, బీహి అనగా భయం, కుతః అనగా ఎక్కడుంది అని ప్రశ్న. భయం లేదన్న మాట. సింహం వంటి శివుడు హృదయంలో ఉంటే ప్రాణ నిర్భయంగా ఉండవచ్చు. శివుడే మనకు ఏ భయము లేకుండా అభయుడు అవుతాడని సారాంశం. ఈశ్వరుని మనసులో నిలుపుకోండని శంకర్లు మనకు సూచిస్తున్నారనమాట. తర్వాత మనము 45వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉందని కోరుకుంటూ ఉన్నాను. సర్వే సుఖినో సమస్త మంగళానుభవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.